హాయ్ అండి. నమస్తే. నేను మీ Haritha. Welcome back to Haritha's Home kitchen. ఇవాల్టి వీడియోలో కొత్తిమీర నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా అండి. సమ్మర్ అంటేనే పచ్చళ్ళ సీజన్ కదండీ! సో, ఆవకాయ నుంచి ఈ కొత్తిమీర, టమాటో, అల్లం ఇట్లా రకరకాల పచ్చళ్ళు పెడుతూ ఉంటాం కదా! నిల్వ పచ్చడి. సో, ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు ఉంటుందండి. అస్సలు పాడవదు. సో, ఈ kothimeera pachadi ఈజీగా ఎలా పెట్టుకోవాలో చూసేద్దామండి ఇప్పుడు. సో, ముందుగా నేను వన్ కేజీ kothimeera pachadi చేస్తున్నా అండి. దానికోసం ఒక పావు కేజీ వచ్చి చింతపండుని తీసుకోవాలి. చింతపండులో మనం వాటర్ బాయిల్ చేసుకుని చింతపండు ములిగే వరకు వాటర్ వేసుకోవాలండి. హాట్ వాటర్ వేసుకుంటే చింతపండు మెత్తపడుతుందనమాట. అలాగే దీంట్లో పావు కేజీ బెల్లం వేస్తున్నాను. వన్ కేజీ కొత్తిమీరకి పావు కేజీ బెల్లం సరిపోతుందండి. బెల్లం కూడా వేసి చింతపండులో మనం నానబెట్టుకుందాము. ఇలా వేసుకుని ఒక కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందాం చింతపండు మెత్తపడే వరకు. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ చూద్దామండి. ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక వంద గ్రాముల ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని చేసుకోవచ్చు, లేదో పచ్చి కారంతో అయినా చేసుకోవచ్చు. వంద గ్రాముల నుంచి నూట యాభై గ్రాముల వరకు వేసుకోవచ్చండి ఎండుమిర్చి. ఇలా వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక కప్పు శనగపప్పు వేస్తున్నానండి. అలాగే అరకప్పు మినప్పప్పు వేసుకుని ఇవి రెండు వేయించుకోవాలన్నమాట. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక కప్పు ధనియాలు వేస్తున్నా అండి. అలాగే అరకప్పు జీలకర్ర వేసుకుని ఇవి రెండు కూడా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఇందులో ఒక అరకప్పు వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అదే ఆయిల్లో కొత్తిమీరని నీట్గా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక వన్ అవర్ పాటు ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఆరబెట్టుకోవాలండి. ఆరబెడితే చెమ్మ అనేది పోతుందనమాట. తడి అనేది ఏమీ లేకుండా తీసుకుని వేయించుకోవాలి. ఇలాగ ఆయిల్లో వేసుకుని కొత్తిమీర బాగా వేగే వరకు వేయించుకోవాలన్నమాట.
కొత్తిమీరలో ఎక్కడ తడన్నది లేకుండా బాగా పూర్తిగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇవి కూడా ఒక బౌల్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. అలాగే మిగిలిన కొత్తిమీర అంతా కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇందాక వేయించుకున్న ఎండుమిర్చి అవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకుని పౌడర్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర ఒక కప్లో తీసుకున్నాను. అలాగే మనం నానబెట్టుకున్న చింతపండు ఇంకా బెల్లం అండి అది. అలాగే ఇందులో ఈ టీ గ్లాస్తో ఉప్పు వేస్తున్నాను. అంటే వన్ కప్కి కొంచెం తగ్గింది. అలా వేసుకుని ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలండి. ఈ నాలుగు కలిపి మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకుని గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి పేస్ట్ని.
అలా గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర పచ్చడిని తాలింపు వేసుకోవడానికి వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, అలాగే ఒక టీ స్పూన్ మెంతులు కూడా వేసుకుని తాలింపు వేసుకోవాలండి.
ఇవన్నీ వేయించుకుని లాస్ట్లో కరివేపాకు ఇంకా ఎండుమిర్చిని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత దీనికి హాఫ్ కేజీ ఆయిల్ పడుతుందండి, వేరుశనగ నూనె. ఈ హాఫ్ కేజీ వేరుశనగ నూనెలోనే నేను ఈ తాలింపు అనేది వేయించాను అనమాట. సో మనం గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర పచ్చడిలో ఈ తాలింపుని మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్లో వేడిగా ఉన్నప్పుడే వేసేయచ్చు. ఇలా వేసుకుని గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. చేయి పెడితే కాలుతుంది. సో గరిటె పెట్టుకుని తాలింపు అంతా పచ్చడికి కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ అంతా నెక్స్ట్ డేకి పీల్చేసుకుంటుంది, ఆయిల్ ఏం ఎక్కువ అవ్వదు. వన్ కేజీ కొత్తిమీరకి హాఫ్ కేజీ ఆయిల్ అయితే సరిపోతుంది. కొంచెం చల్లారిన తర్వాత చేత్తో ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. తాలింపు మొత్తం పచ్చడికి కలిసి పచ్చడంతా ఆయిల్ పీల్చుకునేలాగా కలుపుకోవాలి మొత్తం. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ కారం సరిపోకపోతే మనకి పచ్చళ్ళ కారం ఉంటుంది కదా, పొడి కారం, అది కలుపుకోవచ్చు. ఉప్పు సరిపోకపోయినా యాడ్ చేసుకోండి. సో అంతే అండి, వన్ ఇయర్ పాటు నిల్వ ఉండే కొత్తిమీర నిల్వ పచ్చడి చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం Haritha's Home Kitchen సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.